ప్రపంచంలో అనేక ప్రాంతాల్లో ముఖ్యంగా సాంస్కృతిక కండకాలు తరచుగా గతానికి సంబంధించినటువంటి ముఖ్యంగా అవశేషాలు కనిపిస్తూ ఉంటాయి. దాంట్లో భాగంగా మనం ఈరోజు చూసుకుంటే విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం కొత్తవలస మండలంలో ముఖ్యంగా దేవాడ గ్రామంలో సమీపంలో ఉన్నటువంటి ముఖ్యంగా ఏదైతే కోనేరు పక్కన ఉమా రామలింగేశ్వర స్వామికి సంబంధించినటువంటి ముఖ్యంగా శివపార్వతులు మరి వారి అమ్మవారి విగ్రహాల ప్రతిష్టకు సంబంధించినటువంటి కార్యక్రమం అయితే ఇక్కడ జరుగుతుంది. ఇది రేపు అనగా పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన ఇది ఇక్కడ ప్రారంభోత్సవం చేయడానికి అయితే గ్రామ పెద్దలు అయితే పూర్తిగా ఇక్కడ ఏర్పాట్లు చేశారు. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఏదైతే ఇక్కడ శివపార్వతుల విగ్రహానికి కావలసినటువంటి ఆ తయారీని అయితే మీకు పూర్తిగా చూపిస్తున్నాను. దానికి సంబంధించినటువంటి శిల్పి గారు మనతో ఉన్నారు. ఇక్కడ ఏ విధమైనటువంటి శిల్పాలను ఆయన చేస్తున్నారు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ముఖ్యంగా ఏదైతే ఈ శిల్పికారుడైనటువంటి లోమున లోముల లింగరాజు గారు మనతో ఉన్నారు. శిల్పి దాని తనని అడిగి తన అనుభవాలను పూర్తిగా మీకు తెలిపే ప్రయత్నం అయితే చేస్తాను. సార్ లింగరాజు గారు చెప్పండి, మీరు ఈ యొక్క ఈ యొక్క రంగంలో ఎన్ని సంవత్సరాల నుంచి మీరు యొక్క ఈ రంగంలో ఉన్నారు?
ముందుగా తొలికిరణం స్టూడియో వారికి నా ధన్యవాదాలండి. నేను గత ముప్పై సంవత్సరాలు బట్టి ఈ రంగంలో అనుభవం ఉంది. మరి నేను ఎప్పుడు కూడా సిమెంట్ విగ్రహాలు కానీ, వినాయక చవితులకి, దసరాలకి మట్టి విగ్రహాలు కానీ, మరియు ఫైబర్తో నేను మనిషి విగ్రహాలు, బ్రాంజు అన్నీ తయారు చేయగలమని మీ స్టూడియో ద్వారా తెలియజేసుకుంటున్నాం.
అలా కాదు సార్, మీ ముఖ్యంగా ఏదైతే ఈ శివపార్వతులు ఉన్నారో ఈ విగ్రహాల తయారీలో మీకు ఏమైనా ప్రత్యేకమైన ప్రాజెక్టులు ఉన్నాయా, లేకపోతే ప్రతి విగ్రహాలకు కూడా మీరు తయారు చేస్తారా?
ఏ విగ్రహం తయారు చేయగలమండి. చిన్నప్పటి నుంచి అనుభవం బట్టి ఏ విగ్రహం తయారవడానికి మనకి ఆస్కారం ఉంటుంది. గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు బట్టి కూడా ఏ విగ్రహానికి అనుభవం ఉంది. మనం జిల్లాలోనే కాదు, మన ఇతర రాష్ట్రాల్లో కూడా నేను వెళ్ళి విగ్రహాల తయారీలో అనుభవం ఉందండి.
అలా కాదు సార్, ఏదైతే ఈ విగ్రహాలు ఉన్నాయో అన్ని రూపాయలకు సంబంధించిన విగ్రహాలు తయారు చేస్తారు. ఉదాహరణకు ఇంటి మీద కానీ, గుడి మీద కానీ, లేకపోతే ఇళ్ళ ప్రాంతాల్లో తయారు చేస్తారా, లేకపోతే ఓన్లీ ఏదైనా డిజైన్ మీరు మాత్రమే చేస్తారా?
ఏ ప్రాంతమైనా సరే సార్, గుడి వర్కులు కానీ, పెయింటింగ్స్ కానీ, అదే ఇంట్లో ఎలివేషన్ డిజైన్స్ కానీ, ఇంజనీర్ గారికి ఇచ్చిన డిజైన్లుగా డిజైన్ ప్రకారంగా ఏ విగ్రహమైనా చేయగలమండి.
అంతేకాకుండా దీంట్లో మీకు ఏదైనా సొంత డిజైన్ ఆలోచనలు ఉంటాయా, లేకపోతే వాళ్ళు ఇచ్చిన డిజైన్ మాత్రమే మీరు మీరు చేస్తారా?
మీరు మీరు ఇచ్చినా సరే చేస్తామండి. మా మాకు వదిలేసిన మా అనుభవం బట్టి మేము తయారు చేయగలమండి. మరి ఈ విగ్రహం అయితే పూర్తిగా నాకే బాధ్యత అప్పచెప్పారు ఈ గ్రామస్తులు. నా నా అనుభవం బట్టే వీళ్ళు తయారు చేయమని చెప్పారు.
ఏ ఓకే, మీరు బాగుంది.
ఆ విధంగా చేశాను.
ఏదైతే ఈ విగ్రహం ఉందో ఈ విగ్రహానికి వాడే తయారు చేయడానికి వాడే పదార్థాలు ఏమిటి ముఖ్యంగా?
ఐరన్, ఇటుక, సిమెంటు, ఇసుక, తర్వాత మన దేవాడ కోనేరుగట్టులో ఎన్నో సంవత్సరాలు పెట్టిన ఉన్న నీరు, పుష్కలంగా శివలింగం అభిషేకానికి పనికొచ్చే నీరు కూడా ఈ ఈ విగ్రహానికి వాడడం జరిగింది.
ముఖ్యంగా ఈ ఈ యొక్క విగ్రహాలు ప్రతిష్ట ప్రతిష్ఠ చేసే ముందు వేదశాస్త్రాలు ఏమైనా పండితులు ఏమైనా మీరు పాటిస్తారా?
పాటిస్తాం. మా అనుభవం బట్టి తయారయ్యేటప్పుడు మంచి చెడ్డలు అన్నీ చూసుకుంటామండి. ఎక్కడికైనా బయటికి వెళ్ళి ఏమైనా కాళ్ళు చేతులు కడుక్కొని శుద్ధి శుభ్రంగా తయారు చేయడంలో ముందుంటామండి.
ముఖ్యంగా ఈ విగ్రహ యొక్క యోగ్యత ప్రమాణాలు మళ్ళీ ఏ విధంగా మనం చూసుకుంటాం ప్రమాణాలు?
ప్రమాణాలు అంటే మా విగ్రహాన్ని బట్టి ఆయు ప్రమాణాలు కడతామండి. అయితే దేవాలయాల విగ్రహాలు అయితే ఆయు ప్రమాణం కడతామండి. ఈ విగ్రహం ఆవిష్కరణ ఒక ప్రాంతం కాబట్టి మనం ఈ తయారు చేయడానికి ఆస్కారం ఉందండి.
అంటే ఇప్పుడు ఈ సందర్భంలో అయితే ఒక ఎంత ఉంటుంది మామూలుగా? ఎంత ఈ ఇలాంటి విగ్రహాలు తయారు చేయడానికి మాక్సిమం ఇప్పుడు దీని యొక్క డబ్బులు అమౌంట్ ఎంత అయి ఉంటుంది అనుకుంటున్నారు మామూలుగా?
అమౌంట్ మినిమంగా గ్రామస్తుల సహకారంతో అలా రెండు లక్షల దగ్గర పూర్తవుతుందండి.
అంటే ఇది ఎన్ని రోజులు బట్టి మనం ఇక్కడ తయారు చేస్తున్నాం?
సుమారుగా మేము రెండు నెలలు బట్టి కష్టపడుతున్నామండి.
అంటే ఇలాంటి చేయడానికి మనం ముందేమైనా ఏదంటారు కదా, ముందు అడ్వాన్స్ ఏం తీసుకుంటావా లేకపోతే మొత్తం పూర్తిగా బొమ్మ తయారైన తర్వాత డబ్బులు తీసుకుంటావా?
అడ్వాన్స్ తీసుకుంటామండి ముందుగా అయితే. కానీ గ్రామస్తులు నాకు పదిహేను సంవత్సరాల బట్టి అనుభవం ఉంది కాబట్టి ముందుగా అడ్వాన్స్ లేకుండా నేను దిగి
సార్ చెప్పండి, అంటే ఎలాంటి విగ్రహాలు మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా తయారు చేశారా? దానికి సంబంధించిన ఫొటోస్ ఏమన్నా? ముఖ్యంగా ఏ ఏ గ్రామాల్లో ఎలాంటి మీరు ముఖ్యంగా తయారు చేశారు?
చేసామండి. జిల్లా నలుమూలల ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో కూడా వెళ్ళి తయారు చేసామండి. మరి ఈ ఈ ఊరికి దేవాల్లో కూడా నేను నాలుగైదు పని చేశానండి. అలాగే మసివానిపాడులో కూడా గ్రామస్తుల సహకారంతో నాలుగైదు గుళ్ళు కట్టాను.
అలా కాదు, ఎలాంటి విగ్రహాలు తయారు చేయడానికి ముఖ్యంగా మన ధ్రువపత్రాలు కానీ లైసెన్సులు ఏమైనా ముఖ్యంగా తీసుకోవాల్సి ఉంటుందా లేకపోతే డైరెక్ట్ మిమ్మల్ని సంప్రదించవచ్చా?
లైసెన్స్ ఏం కాదండి, మన అనుభవం బట్టి మీకు తెలిసే విధంగా మనుషులు బట్టి ఈ విగ్రహం చాలా బాగుంది, ఈ శిల్పి నాకు కావాలని మీరు వస్తే మేము మీ మంచితనం బట్టి మేము తయారు చేయగలమండి. మాకైతే సంఘం తరపునే మా సంఘానికి మేము మాకు బాగా కట్టుబడి ఉండి ప్రాంతం అంతా అభివృద్ధి చెందేలా చేస్తామండి.
అయితే ముఖ్యంగా మనం ఇంకో చివరిగా మనం మాట్లాడుకుంటే ఈ విగ్రహ తయారీలో ప్రమాణాలకు సంబంధించినటువంటి మెటీరియల్ అంటే కూడా మీరే ఏర్పాటు చేసుకుంటారా? ఎవరైతే మీ దగ్గరికి వస్తారో వాళ్ళు ఏర్పాటు చేసి మీకు అందిస్తారా?
మనకి మాట్లాడే విధానం బట్టి మాకు భోజనం కానీ మెటీరియల్ కానీ సమకూరిస్తే ఒక విధంగా రేటు తీసుకుంటామండి. లేదు పూర్తిగా బాధ్యత మాకే ఇస్తే ఆ రకంగా మేము తీసుకుంటామండి.
సార్ లింగరాజు గారు, ఏదైతే ఈ అద్భుతమైనటువంటి విగ్రహాలు తయారీలో మీకు వారసత్వంగా వచ్చిన విద్యగా చెప్పుకోవచ్చా లేకపోతే మీకు ఎవరైనా గురువు గారు ఉన్నారా?
ఇందులో వారసత్వం అంటూ ఏమీ లేదండి. మనకి ఇంట్రెస్ట్ అంటూ ఉంటే, మనం నేర్చుకునే ఉద్దేశం ఉంటే గురువు అంటూ ఉంటాడండి. ఆ గురువు అనకాపల్లి బ్రహ్మశ్రీ పండూరు సత్యనారాయణ గారు నాకు మొట్టమొదటి గురువు అండి. పెయింటింగ్ నిమిత్తంలో దొడ్డి సతీష్ గారండి, అనకాపల్లి. అలాగే ఈ విగ్రహానికి నాకు వెనకాల సహకరించినటువంటి సహాయ శిల్పులు మా ఆయన గురువు లాంటి వాళ్ళు, వాళ్ళు మారిశెట్టి దేవి గారు, కసింకోట అండి. ఈ విగ్రహానికి మేము ముగ్గురు మనుషులు, నలుగురు శిల్పులు, మినిమం నలుగురు శిల్పులు కానీ ముగ్గురు కానీ తయారీకి ఉపయోగపడ్డామండి.
ముఖ్యంగా ఏదైతే మన ఇప్పుడు మనకి ఈ శిల్పి గారు చెప్పినట్టు సుమారు రెండు నెలల బట్టి ఇక్కడ అహర్నిశలు శ్రమిస్తూ ఈ విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేశారు. సుమారు ముగ్గురు శిల్పులు సహకారంతో ఈ యొక్క శిల్పాన్ని ఏర్పాటు చేసినట్టు సుమారు రెండు లక్షల వరకు కూడా దీనికి వ్యయమైనట్లు, రేపు ఏదైతే పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన ఇక్కడ గ్రామ పెద్దల సహకారంతో పూర్తిగా వేద మంత్రాల మధ్య ఈ యొక్క ఏదైతే శివపార్వతుల యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికైతే ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసినట్లు మనకైతే శిల్పి గారు తెలియజేశారు. Over to studio.